హరి ఓం. శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, ఆదిశంకరాచార్యుల నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదాలకు ప్రణామాలు. బదినకలు బదినకలతో తయారు చేసి చేసేటువంటి కావు పుటము ఏ విధానంలో పుటము పెట్టాలి, బదినకల యొక్క శక్తి ఏమి, ఆ కావు ఏ ఏ విధములుగా ఉపయోగించవచ్చును అనే దానికి సంబంధించి తెలియపరుస్తాను. వాటిలో ఏదైనా సందేహాలు ఉంటే మా వాట్సాప్ నెంబరుకు మెసేజ్ చేయండి. ఇరవై నాలుగు గంటల్లోపు మీకు సమాధానాలు లభిస్తాయి. మీరు స్వయంగా మాట్లాడాలనుకుంటే మీకు ఒక సమయం కేటాయించబడుతుంది. మాట్లాడి వివరంగా తెలుసుకోవచ్చును. మా WhatsApp number eight five double zero double five seven four double eight. విశ్వకర్మలం విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులు అని మమ్మల్ని సంబోధిస్తారు. లోక కళ్యాణార్థమై తెలియపరుస్తున్న విషయములే ప్రతి ఒక్కరూ గ్రహించి సాధకులు, మాంత్రికులు తెలియని వారు తెలుసుకొని సర్వే జన సుఖినో భవంతు అనే నినాదం కోసం తెలియపరుస్తూ ఉన్నాము. గ్రహించి సత్ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాము. ఆదివారం అమావాస్య రోజున బదనికలను సేకరించుకోవాలి. ఏ విధముగా సేకరించుకోవాలంటే పసుపు కుంకుమ ఆ వృక్షానికి మొదటి భాగంలో పసుపు కుంకుమ చల్లి కడ్డీలు వెలిగించి, కర్పూరం వెలిగించి, టెంకాయ కొట్టి ప్రార్థించుకోవాలి. ఏ వృక్షం దగ్గరికి మీరు వెళ్ళారో ఆ వృక్షం యొక్క నామం చెప్పి ఆ వృక్షంలోనున్న బదనిక శక్తిని మీరు స్వీకరించాలనుకున్నారు కాబట్టి మీ సంకల్పంలో నీ యొక్క వృక్ష భజనిక శక్తిని లోక కళ్యాణం కోసం వినియోగించాలని మేము తలచి తీసుకోవడానికి వచ్చాము. మమ్మల్ని అనుగ్రహించి నీ దివ్యశక్తులు ఉన్న బదనికను తీసుకునేదానికి మాకు ఏ ఇబ్బంది లేకుండా లోక కళ్యాణం కోసము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరికీ మేలు జరగాలని కోరుకుంటూ చేస్తున్నాము. కాబట్టి మమ్మల్ని అనుగ్రహించు ఓ వృక్షశక్తి అని నమస్కరించుకొని ఇష్టదైవాన్ని, కులదైవాన్ని తలుచుకొని అటు పిమ్మట ఆ వృక్షము పెద్దదైతే పైకెక్కి చెప్పులు వేసుకోకూడదు. గమనిక, పాదరక్షలు లేకుండా పైకెక్కి ఆ వృక్షం యొక్క బదనికను సంగ్రహించుకోవాలి. ఏ విధంగా అంటే కొడవలితో లేదా కత్తితో నరికి సంగ్రహించుకోవాలి. ఆదివారం అమావాస్య రోజున ఒకే బదనికైతే ఆ విధంగా సంగ్రహించుకోవచ్చు. చాలా బదనికలు సేకరించుకోవచ్చు ఆ రోజు పూర్తిగా అమావాస్య ఉంటే. అటువంటి అప్పుడు మీకు కత్తితో కానీ కొడవలతో కానీ నరికి సంగ్రహించుకునే సమయం లేదనుకుంటే మీరు చేతులతోనే ఇంచేసుకోండి. బదనిక యొక్క పుల్లలు ఆకులతో సహా అవి ఏ విధంగా ఉండాలంటే వీలైనంత వరకు గనుపులు వచ్చి ఉంటాయి, అంటే చెరుకు గల్ల మాదిర అవి పొడవుగా ఉన్నట్టుగా ఉండేటివి చూసి గ్రహించుకోవాలి. వాటిల్లో ముఖ్యమైనటివి మర్రి, ముష్టి, జిల్లేడు. ఇంక ఇవి కాకుండా మీకు లభించేవి ఎన్ని ఉంటే అన్ని నూట ఎనిమిది రకాలు లభిస్తే సర్వస్వము. అంటే నూట ఎనిమిది రకాలు భజనికలు సేకరించి పుటము పెట్టి కావు తయారు చేస్తే సర్వస్వం అని దేనికంటారంటే గ్రహ సంబంధం, పీడ సంబంధం, దారిద్ర్యము, నష్టము, కష్టము, రోగ నివారణ, అదేవిధంగా మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య ఇబ్బందులు, ఇటువంటివే కాకుండా భార్య భర్తల అనుకూలత లేకపోవడం, వశీకరణం, ధన ఆకర్షణ, జన ఆకర్షణ ఇవన్నీ కూడా కలిపి వస్తాయి. ముఖ్యమైనటివి వాటిలో ఇరవై ఒక్క రకమైన ఉపయోగించాల్సి వస్తుంది. ఆ విధముగా ఇరవై ఒక్క రకమును ఉపయోగించి పుటము పెట్టి చేసిన ఇరవై ఒకటి కానీ నలభై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ పుటము ఏ విధంగా పెట్టాలి అది కూడా తెలుసుకొని సేకరించినటువంటి బదనిక యొక్క ఆకులు ఒక మట్టి కుండ పెద్దదిగానే ఉండాలి, ఎందుకంటే బదనిక ఆకులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మట్టి కుండ పెద్దది తీసుకొని అందులో కొద్దిగా చిటికెడు పసుపు కుంకుమ చల్లి ఈ బదనిక యొక్క ఆకులు నేత నేత కొమ్మలు, ఇది బదనికలో కొమ్మలు నేతగా ఉంటాయి కదా అవి, వాటిని కూడా వేసేసి అన్నిటినీ వేసి పైన మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మూతకు మట్టితో మట్టితో మూత గాలి బయట రాకుండా ప్యాక్ చేసేయాలి. ఆ విధంగా కుండను గుడ్డకు మట్టి పూసి గుడ్డతో కూడా చుట్టేయాలి మూత. అప్పుడు పూర్తిగా సీల్ చేసిన మాదిరి ఏది మట్టి కుండను అన్నీ వేసి మీరు సీల్ చేసేసారు. ఇప్పుడు పుటమే, పుటము అంటారు. పుటము అంటే వీటిని అన్నిటినీ భస్మము గావించేందుకు మీరు పెట్టే అగ్నినే పుటము అంటారు. ఆ అగ్ని దేనితో పెట్టాలి, ఏ విధంగా పెట్టాలంటే ఆవు యొక్క పేడ, పిడకలు ఉంటే పిడకలు, లేదా పేడనే తీసుకొని పొయ్యి మాదిరి పెట్టి పిడకలన్నీ కింద పెట్టి కింద నుంచి పై వరకు అంటే కుండ యొక్క పై భాగం వరకు పిడకలతో కప్పేయాలి. ఎన్ని పెట్టాలి అప్పుడు? చాలా కావాలి. అలా చాలా పెట్టి దాదాపుగా పుటము సాయంత్రం ఆరంభమైతే మరుసటి రోజు ఉదయం వరకు ఉండాల్సిందే. అంటే రెయ్యంతా మీరు పిడకలు వేసుకోవాలి. లేదు రెయ్యంతా సరిపడేట్టుగా చాలా పెడతామంటే మనిషి ఎత్తు వచ్చేంత పుటం పెట్టేయాలి. ఏది పేడనే ఆ విధంగా పెట్టేసి రగిలిచ్చేస్తే ఈ వేడి పుటము ఆవు పేడే, గేదె పేడ వాడకూడదు, గమనించుకోవాలి. ఆవు పేడతోనే పిడకలు ఉంటే పిడకలు, లేదా పేడ, పేడనంతా ఒక భాగంలో వేసి ఉంటారు కదా ఆవు పేడని, అటువంటి భాగంలోంచి తీసుకొని ఎండిపోయిన ఆవు పేడ పెట్టి ఆ విధంగా పుటం పెడితే ఉదయం వరకు పెడితే అది గజపుటం అవుతుంది.
మరికొందరైతే మూడు రోజులు కూడా పెడతారు. ఎందుకు అలా పెడతారంటే వాళ్ళు బదనిక యొక్క పుల్లలో లావు కూడా అందులో ఉపయోగిస్తారు. నేను మీకు నేతవే ఉపయోగించమన్నాను, ఎందుకు ఉదయం వరకు పెడితే ఆడికి అయిపోతుంది. నేతవి ఉపయోగించుకోవాలి. అమావాస్య నిండుగా ఉన్న రోజున, ఇది ఆదివారం అమావాస్య, ఆదివారం అమావాస్య నిండుగా ఉన్న రోజున భక్తి భావాలు, చిత్తశుద్ధి, ధర్మబుద్ధి కలవారి చేత ఇవి సంగ్రహించుకునేలా చేసుకోవాలి. అటువంటి వారు మనకు లభించలేదనుకుంటే సాధకులు వాళ్ళే స్వయంగా చేసుకోవాలి. లేదు మంచి బుద్ధి కలిగిన వారు ఉంటే వారి చేతుల మీదుగా ఈ సంకల్పాలన్నీ చేపించుకుంటూ వారికి ఎన్ని వీలైతే అన్ని బదనికలు సేకరించుకొని ఆ విధంగా పుటము పెట్టి లోపల ఉన్న బదనిక యొక్క ఆకులు, సన్నగా లేతగా ఉన్న పుల్లలు మొత్తం ఈ సెగకు మాడి మసైపోతాయి. ఆ విధంగా మాడి మసైపోయిన తర్వాత తీసుకొని చల్లార్చుకొని ఆ కుండ యొక్క మూతను ఓపెన్ చేసి ఆవిరి కూడా, మూత సీల్ చేసేసాం కదా, ఆవిరి కూడా అందులోనే ఉండి కొద్దిగా తేమ కూడా ఉంటుంది. ఈ వేడికి ఆ తేమ కూడా ఆవిరైపోతుంది. దానిని తీసుకొని నువ్వుల నూనె, అంటే మంచి నూనె అంటారు, నువ్వుల నూనె అంటారు, నువ్వుల నూనె అని కూడా అంటారు. ఆ నూనెను కొద్దిగా కలుపుకోవాలి. అప్పుడు అది కావు అవుతుంది. ఈ కావు దేనికి దేనికి ఉపయోగించవచ్చు, దానివల్ల లాభం ఏమేమి? భార్య భర్తల వశీకరణం చేయవలసి వచ్చింది. అటువంటప్పుడు భార్య లేక భర్త మీ దగ్గరికి వచ్చారు. ఆ భార్య అయితే మా భర్తతో ఇబ్బందిగా ఉంది, సరిగా చూడలేదు, పట్టించుకోలేదు, మా భర్త నాకు అనుకూలం చేసి ఇవ్వండి అని అడిగినారు. అప్పుడు మీరేం చేయాలి? వారికి ఒక తాయెత్తో యంత్రమో తంత్రమో ఏదో ఒకటి ఇస్తారు, నిమ్మపండు. అలా మీరు ఇచ్చేదానికి ఈ కావును కొద్దిగా తీసుకొని ఆ నిమ్మపండుకో లేదో తాయెత్తు అయితే తాయెత్తులోను కొద్దిగా వేసి ఆ వశీకరణ యొక్క మంత్రాన్ని జపించి, చిన్న మంత్రం అయితే నూట ఎనిమిది సార్లు జపించి భక్తి శ్రద్ధలతో ఒక నిమ్మకాయను బలి ఇచ్చి, బలి అంటే ఒక చెక్క తుండు పెట్టి దానిపై నిమ్మకాయ ఉంచి ఒక వేటుకు రెండు ముక్కలు అయ్యేలాగా నరకాలి. అది నిమ్మకాయ బలి. ఆ విధానంలో బలిచ్చి వారి యొక్క సంకల్పాన్ని చెప్పి వారికి అనుకూలమయ్యేట్టుగా చేసి ఇస్తే అది ఫలిస్తుంది. అంటే మంత్రానికి కావు ఎంతగానో ఉపయోగపడుతుంది, రిజల్టు వేగవంతంగా వస్తుంది. గ్రహ సంబంధము, పీడ సంబంధము ఇటువంటి వచ్చినప్పుడు వారికి, లేదు ఇతరుల యొక్క చెడు ప్రయోగాల వలన ఇబ్బందులు పడుతున్న వారికి కూడా తాయెత్తు రక్షగా ఇచ్చేటప్పుడు ఆ తాయెత్తులో కొంచెం ఈ కావును వేసి రక్షణ మంత్రాలు చదివి వారికి ఇస్తారు. జనాకర్షణ ధనాకర్షణ కావాలనుకున్న వారికి కూడా అదే విధానంగా మీరు ఒక రాగిరేకులో యంత్రం రాసి పటం చేసిస్తే ఆ పటాన్ని కొద్దిగా కావు పెట్టి ఆకర్షణ మంత్రం, జనాకర్షణ ధనాకర్షణ మంత్రం చదివి ఇస్తారు. ఈ విధంగా ఎవరెవరు ఏ ఏ కోరికలతో వస్తారో వారి కోరికలు ధర్మమైతే మీరు ఆ యొక్క మంత్రాలను చదివినప్పుడు ఈ కావు మహిమ వలన వేగవంతంగా ఫలితం లభిస్తుంది. అంటే శీఘ్ర ఫలితాలు లభిస్తాయి. అప్పుడు కార్యం సునాయాసం అవుతుంది. మీ యొక్క మంత్రశక్తి ఎక్కువగా వాడకపోయినా ఆ యొక్క మూలిక శక్తి వలన వేగవంతంగా కార్యాలు జరుగుతాయి, వారి వారి కోరికలు నెరవేరడం జరుగుతాయి. అదేవిధంగా ఆ కావునే అంజనము వలె మీరు చూసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అప్పుడు అంజనానికి సంబంధించిన మంత్రాన్ని మీరు చదువుకోవాలి. అంజనం వలె అంటే తమలపాకులో కానీ దీపం పెట్టుకొని కానీ కొద్దిగా వేసుకొని మీరు అంజన మంత్రం చదివి చూస్తే దృష్టి పారే వాళ్లకు కనిపిస్తుంది, దృష్టి పారని వాళ్లకు కనిపించదు. ఈ విధంగా ఒక్కదానికని కాకుండా పలు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ కావు అనేది భజనక యొక్క శక్తి, వృక్షశక్తి, ప్రకృతి శక్తి. ఆ శక్తిని పుటం పెట్టి కావు చేసి ఆ కావును మీరు ఏ ఏ కార్యాలపైన వినియోగిస్తారో సర్వం మనం ముందుగానే చెప్పాం మొదట సర్వమునకు అని. సర్వమునకంటే ప్రతి దానికి వినియోగించవచ్చు. అలాగని దుష్కర్మలకు కీడు చేయటానికి వినియోగించకూడదు. మంచి చేయటం కోసం వినియోగించుకోవాలి, లోక కళ్యాణం కోసమే వినియోగించుకోవాలి. అట్టి వాటిని వినియోగిస్తే పుణ్యము మీకు, మీ సంతతి, మీ వారసులకు లభిస్తుంది. మీ కర్మ తీరిపోగానే మీకు మేలు శుభం కలుగుతుంది. కర్మ ఫలితం అనుభవించకుండా ఎవ్వరు ఎవరు ఏది కోరుకున్నా వెంటనే అవి లభించవు. అది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం. నేను ఆరాధన చేస్తున్నాను, దైవాన్ని నమ్ముతున్నాను, నేను గురువిచ్చిన మంత్రాన్ని చేస్తున్నాను, నేను ఇది కావాలనుకున్నాను, ఇంత డబ్బులు కావాలనుకున్నాను, నాకు రాలేదు అని ఎవరు అనుకోవద్దండి. మీకు అది రాలేదంటే మీకు ఆ సమయం ఆసన్నం కాలేదు, లేదు మీరు అనుభవిస్తున్న కర్మ పరిపూర్ణం కాలేదు. మీ కర్మ తొలగిపోతేనే కదా పుణ్యం మీలో ప్రవహిస్తుంది. పాపం ఉంటే పుణ్యం ఎలా వస్తుంది? ఈ పాపం తొలగే లోపుగా మీరు పుణ్య కార్యక్రమాలు చేపట్టండి, దైవారాధన చేయండి.
లోక కళ్యాణం కోసం చేయండి, ధర్మం కోసం చేయండి, దైవం కోసం చేయండి. ఈ పుణ్యాలన్నీ కలిపి మీకు పాపకర్మ తీరిపోగానే మీరు చేసిన పుణ్యము, మీకు రావాల్సిన పుణ్యం, మీకు దక్కవలసిన పుణ్యం సర్వము ఆ దైవం మీకు ప్రాప్తించేలాగా చేస్తుంది. అదే కాకుండా కర్మ ఫలితం ఎవ్వరూ తప్పించుకోలేరు అన్నది ఎంత సత్యమో చాలామందికి తెలుసు. మీరు పుణ్యకర్మ చేసినప్పుడు ప్రతిఫలం కూడా పుణ్యమే వస్తుంది. అది మీరు వద్దనుకున్నా వస్తుంది, అది కూడా అంతే, తప్పించుకోలేరు. అదే పాపకర్మ చేశారనుకోండి, పాపమే వస్తుంది, అది తప్పించుకోలేరు. ఏది ఉత్తమమో మీరు ఆలోచించండి. ఉత్తమం ఏదంటే పుణ్యమే. మనకు మంచి జరిగేది ఉత్తమం. మనం ఎవరికో చెడు చేసి ఆ చెడును మనకు, మన వారసులకి, మన సంతానానికి అందించడం మనకు అవసరమా? ఏ స్వార్థం కోసము, ఏ ధనం కోసము చేస్తాము. ఎంతవరకు ఉంటుంది ఆ ధనము? ఆ స్వార్థం ఎన్ని రోజులు పనిచేస్తుంది? దానివల్ల ఏం లాభం లేదు. కాబట్టి దైవం కోసం, ధర్మం కోసం చేయండి. ఇటు మహత్తరమైన మహిమ కలిగిన వృక్ష శక్తి, ప్రకృతి శక్తి, బదనిక యొక్క శక్తులను ఉపయోగించి మరి లోక కళ్యాణం గావించండి. తద్వారా మీకు, మీ కుటుంబాలకు శుభం కలుగుతుంది. ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నవారు మా వాట్సాప్ నెంబర్కు సంప్రదించండి. Eight five double zero double five seven four double eight. Hari Om శివోహం. Survey జనా సుఖినో భవంతు.